హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అతి పురాతనమైన చరిత్ర కలిగిన శ్రీ పౌలస్తేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ఇప్పుడు మనకు కనిపిస్తున్న భాగం ఆలయం ముందరి భాగం. ఆలయం ముందరి భాగంలో మనకు నంది విగ్రహం ఉంటుంది. ఈ పక్కనే మనకు స్వామివారి కళ్యాణం అనంతరం రథోత్సవం కార్యక్రమం నిర్వహించే రథం ఇక్కడ ఆలయం ముందరి భాగంలో ఉంచడం జరిగింది. అతి పురాతనమైన చరిత్ర గల కాకతీయుల కాలంలో నిర్మించిన ఆలయం ఇది. శ్రీ పౌలస్తేశ్వర స్వామి దేవాలయం పొలాస గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయ చరిత్రలోనికి వెళ్తే శ్రీ పౌలస్తేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన లింగము. దీనిని రావణ బ్రహ్మగారి తాత పాలస్య బ్రహ్మయాత్రలు చేస్తూ కాశీ వెళ్ళే దారిలో ఒకనాడు ఇప్పటి పౌలస్తేశ్వర ఆలయ ప్రాంగణంలోని విడిది చేశారని ప్రతీతి. రాత్రి కలలో పౌలస్తేశ్వర స్వామి వారికి కనిపించి భూమిలో తానున్నట్లు ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించడం జరిగిందట. స్వామివారి ఆజ్ఞ ప్రకారము దివ్య దృష్టితో వీక్షించి స్వామివారిని వెలికితీసి ఒక్కరోజులోనే దేవాలయ నిర్మాణం చేశారని ప్రతీతి. ప్రతిష్ఠించిన ఈ స్వామికి శ్రీ పాలేశ్వరుడని, ఈ ఊరికి పాలస్యపురమని పేరుగాంచింది. యుగాంతం అనంతరం మరలా కాకతీయ రాజులు స్వామివారిని భూమిలో నుండి వెలికితీసి 1108వ సంవత్సరంలో దేవాలయ నిర్మాణం జరిగినదని దేవాలయ దక్షిణ భాగమున గల శాసనము తెలుపుచున్నది. ఈ శాసనము ప్రకారం పొలవాస రాజులైన వీరబలిజ జాతికి చెందిన అయ్యావలి 500 స్వాములు, మమ్మారి దండులు, ఉభయ నానాదేశీయులు పాలేశ్వరునికి దానములిచ్చినట్లు తెలియచున్నది. ఇప్పుడు మనం ఆలయం లోపల కనిపిస్తున్నది ఆలయం ముందు ప్రాంగణంలో ఉంటుంది. ఆలయం ఎడమవైపున సప్తమాతృకలు ఉంటాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారు శ్రీ పౌలస్తేశ్వర స్వామి. 900 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ స్వామివారిని దర్శించుకోవడం వలన సర్వ పాపాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయని చాలా ప్రగాఢమైన విశ్వాసం. ఈ దేవాలయంలో స్వామివారు చాలా మహిమాన్వితం గలవారు. శ్రీ పాలేశ్వర స్వామిని సేవించిన వారికి అష్ట ఐశ్వర్యములు మరియు సంతానము, కోరిన కోరికలు నెరవేర్చే స్వామిగా చాలా ప్రసిద్ధి చెందారు. స్వామివారికి కోరికను నివేదించి నిద్రించిన వారికి సంతానము ఇస్తాడు. దీనికి ప్రత్యక్ష నిదర్శనము పొలాసలో కనిపిస్తాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఆలయం వెనుక వైపు. ఆలయం వెనుక వైపు నుండి స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఏర్పాటు చేశారు.
స్వామివారి కళ్యాణ మండపం. మహాశివరాత్రి ఇతర పండుగ పర్వదినాలలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణం కూడా ఇక్కడే నిర్వహించడం జరుగుతుంది. మనకు ఇప్పుడు కనిపిస్తున్నది ఆలయ గోపురం. ఆలయం ముందర భాగంలోని మండపంలో శ్రీ పౌలస్తేశ్వర స్వామి స్థల పురాణం రాసిపెట్టడం జరిగింది. ఆలయం పక్కన మనకు స్వామివారి విగ్రహం ఉంటుంది. ఆ పక్కనే ఇతర విగ్రహాలతో పాటు చిన్న కోనేరు కూడా ఉంటుంది. ఆలయం ముందరి భాగంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి ఆలయం పక్కనే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. శ్రీ పౌలస్తేశ్వర స్వామి ఆలయం పొలాస గ్రామంలో ఉంటుంది. ఈ గ్రామం మన జగిత్యాల జిల్లా కేంద్రం నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అతి పురాతనమైన చాలా మహిమగల స్వామివారు శ్రీ పౌలస్తేశ్వర స్వామివారు.